అందరికీ నమస్కారం. నేను బైగారి భారతి నాయుడు, టీడీపీ బీసీ సాధికార సమితి రాజంపేట రిప్రజెంటేటివ్ అండ్ స్పోక్స్ పర్సన్. ఈరోజు మీ మీ ముందుకు సూపర్ సిక్స్ పథకాలు అంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పేసి మన బాబు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో పథకాల గురించి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఈ టీడీపీ పార్టీకి సంబంధించి, ఎన్డీఏ కూటమికి సంబంధించి ఇది మా బాధ్యత రహితంగా మేము తీసుకొని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేటట్లు ఈ సుపరిపాలన తొలి అడుగు గురించి, పథకాలు, ఈ సిక్స్ ప్రిన్సిపల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశాన్ని తీసుకుంటూ ప్రజలకు రీచ్ అవ్వాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో మేము చెప్పబోతున్నాం. ఇకపోతే సూపర్ సిక్స్ పథకాల్లో మొదటిగా భాగంగా పెన్షన్. పెన్షన్ అనేది మూడు వేల నుంచి నాలుగు వేలకు పెన్షన్ చేసింది కూటమి ప్రభుత్వం, పెంపు చేసింది. అంటే రెండు వందల యాభై రెండు వందల యాభై గత ప్ర ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి వర్యులకు ఐదు సంవత్సరాలు పట్టింది. అదే కూటమి ప్రభుత్వానికి ఐదు రోజులు పట్టింది. అంటే రాగానే నాలుగు వేల పెన్షన్ పెంపు చేశారు. అంటే వెయ్యి రూపాయలు ఒకేసారి పెన్షన్ చేశారు. ఆ పెన్షన్ విధానం అనేది ఎలా ఉండేది? ఒక వితంతువు వృద్ధులకు నాలుగు వేలు పెన్షన్, అంగవైకల్యంతో బాధపడే వారికి ఆరు వేలు పెన్షన్, అదే మాదిరిగా కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లంతో సతమతమయ్యే వాళ్ళకి పదివేలు పెన్షన్. టోటల్గా బెడ్ పైనే అసలు వాళ్ళు ఏ పని చేయలేని వాళ్లకు పదిహేను వేలు పెన్షన్ ఇస్తూ కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసాగా పేరు పెట్టింది ఈ పెన్షన్ పెంపుకు. అంటే ఎన్టీఆర్ భరోసా అంటే నేనున్నాను, మా పార్టీ ఉంది, మా ఎన్డీఏ కూటమి ఉంది, మా తొలి అడుగు ఎంత బలంగా ఉంది అని చెప్పేసి ఒకసారిగా నిరూపించారు అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్డీఏ పాలకులు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా లోకేష్ గారు. ఇకపోతే రెండవ సూపర్ సిక్స్ ప్రిన్సిపల్స్ లో భాగంగా మెగా డిఎస్సి. మెగా డిఎస్సిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగా డిఎస్సి పైన. అంటే ఇక్కడ ఉన్న నిరుద్యోగులు నిరుద్యోగులకు ఒక భరోసా. దాదాపు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది అభ్యర్థుల భవిష్యత్ అన్నమాట. ఈ అభ్యర్థుల భవిష్యత్తు ఎలా జరిగిందంటే డిఎస్సి ఎగ్జామ్ అనేది కన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి మే నెలలో జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి వారి వారి యొక్క ఎగ్జామ్స్ వారి ప్రూవ్ చేసుకునే టైం అనేది ఈ సంవత్సరంలో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా రెండవ ప్రిన్సిపల్ అయినటువంటి మెగా డిఎస్సి కూడా రిలీజ్ చేసింది. అభ్యర్థులు ఎగ్జామ్ కంటే రాశారు. రాసిన తర్వాత ఇక ఈ నెలకు సంబంధించి ఇరవై ఇరవై ఐదో తారీఖు లోపల అభ్యర్థుల యొక్క రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. ఇలా చూసుకుంటే మూడవ పథకం మూడవ పథకం అయినటువంటి గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరానికి, ప్రతి ఏడాది, ప్రతి ఇంటికి ఒక మహిళ ఇంటికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగుగా సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రెండు సిలిండర్లు ప్రతి ఒక్క మహిళ ఖాతాలో వారి ఇంటికి చేరవేర్చింది ఎన్డీఏ కూటమి. ఇలా జరిగింది. ఇకపోతే ఇంకా సూపర్ సిక్స్ పథకాలు ఇంకొక పథకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీనివల్ల ఎంతమంది హర్షం వ్యక్తం చేశారంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ చెప్పారండి ఎన్డీఏ ప్రభుత్వానికి, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మన పాస్బుక్లు మన భూమి మన హక్కు. మన పాస్బుక్ల పైన మన ఫోటో లేకపోగా ఎవరో గత ప్రభుత్వంలో పాలకులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందండి. ఇది ఏ కోశాన సంబంధించిన విషయం? అధికారంలోకి రాగానే ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకున్న తొలి నిర్ణయం ఏంటంటే భూ హక్కుదారులకు వారి వారి పాస్బుక్ల పైన వారి ఫోటోలను, అంటే గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి వర్యుల ఫోటో రిమూవ్ చేసేసి రీసర్వే అని కూడా పెట్టి వారి వారి భూముల్ని రీసర్వే చేయించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒకటి తెచ్చి ఎంత ఆనందం వ్యక్తం చేశారంటే రైతన్నలు, ఈ పాలన నిజంగా సుపరిపాలనే, ఈ పాలన సుపరిపాలనలో తొలి ఏడాది తొలి అడుగులో భాగంగా ఎంత బాగా జరిగిందని వారి వారి మాటల్లో తెలుసుకున్నాం. ఇకపోతే నాలుగవ సూపర్ సిక్స్ పథకం, తల్లులు ఎంతో ఆనందంగా వ్యక్తం చేసిన తల్లికి వందనం. తల్లికి వందనం అంటే ఒక తల్లికి నమస్కరిస్తూ తన తల్లి ఎంతమంది బిడ్డలకి జన్మనిచ్చిందో అంతమంది బిడ్డలకి వారి వారి అకౌంటులో, తల్లి అకౌంటులో జమ చేసింది. అంటే దాదాపు అరవై ఏడు లక్షల మహిళల ఖాతాలలో ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు కోట్ల డబ్బు కూటమి ప్రభుత్వం జూన్ పన్నెండవ తేదీ, జూన్ పన్నెండవ తేదీ అంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్క స్కూల్ ఓపెనింగ్ చేసే రోజు అది. హాలిడేస్ తర్వాత, సమ్మర్ వెకేషన్ తర్వాత జూన్ పన్నెండవ తేదీ రిఓపెనింగ్ డేగా పరిగణిస్తారు ఆంధ్ర రాష్ట్రంలో. ఆ రోజు ప్రతి ఒక్క తల్లి ఖాతాలో పదమూడు వేలు అనేది జమ చేసింది. యాక్చువల్గా పదహైదు వేలు, పదహైదు వేలుతో భాగంగా పదమూడు వేలు జమ చేసి రెండు వేలు అనేది కలెక్టర్ గారి అకౌంట్లో. కలెక్టర్ గారి అకౌంట్లో ఎందుకు? ఇది కూడా చాలా మంది కౌంటర్లు వేశారు. కౌంటర్లు పక్కన పెట్టేస్తే దీనివల్ల ఉపయోగం ఏంటంటే బిల్డింగ్ యొక్క మెయింటెనెన్స్, రూమ్స్ యొక్క మెయింటెనెన్స్, ఇంకా శానిటేషన్, పిల్లలకి వసతులు కానీ నీట్గా పెట్టడం కానీ ఇవన్నీ దాంట్లోనే భాగంగా తీసుకొని ఒక రెండు వేలు అనేది స్కూల్ యొక్క ఏమంటారు మేనేజ్ చేయడానికి, పిల్లల్ని మేనేజ్ చేయడానికి కలెక్టర్ గారి అకౌంట్లో జమ చేశారు. ఒక తల్లి ఉంటే పదమూడు వేలు, ఇద్దరు పిల్ల ఒక బిడ్డ ఉంటే పదమూడు వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు, ఐదు మంది పిల్లలు ఉంటే అరవై ఐదు వేలు. ఇలా సంచలనం సృష్టించింది తల్లికి వందనం పథకం అనేది సూపర్ సిక్స్ లో భాగంగా. అదే మాదిరిగా ఈ రోజు అంటే జూలై పదవ తేదీన జరిగిన మెగా పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీట్ జరిగిందనమాట. ప్రతి గత ఏడాది కూడా జూలై పదిన సేమ్ మెగా పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. అలానే ఈ రోజు కూడా జరిగింది. ఈ రోజు తల్లికి వందనం రెస్పాన్స్ చూస్తుంటే, పిల్లలు చెప్పుతుంటే కూటమి ప్రభుత్వంలో హైలైట్ థింగ్ అనమాట ఇది మాత్రం. ఇలా అప్రిషియేట్ చేస్తుంటే మునుముందు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి అన్నట్టు మనకు కూడా అనిపిస్తుంది.
ఈ క్రెడిట్ అంతా కూటమి ప్రభుత్వం వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చెందుతుంది. By the by our educational minister Lokesh గారికి చెందుతుంది. ఇకపోతే స్కూల్ యొక్క మెయింటెనెన్స్ అండి, గత ప్రభుత్వంలో పది పన్నెండు సంవత్సరాల నుంచి చూసుకుంటే ఆ పిల్లలకి క్లాత్స్ ఇచ్చేవాళ్ళు అనమాట, యూనిఫామ్ స్టిచ్ చేసుకోవడానికి. ఆ క్లాత్స్ అనేది కనీసం ఒక జత బట్టలు కూడా, అంటే వన్ ఆఫ్ the పేర్, ఒక పేరు కూడా కుట్టించుకోవడానికి సరిపోయేటివి కాదంట. ఈ రోజు పిల్లల్ని కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ అడిగితే మూడు జతలు, అంటే three pairs of the uniform వాళ్ళకు సరిపోయేదంట గవర్నమెంట్ ఇచ్చే క్లాత్. ఇవాళ మనం వెళ్ళి తీసుకుంటే వాళ్ళ మాటల్లో తెలుసుకునేది ఏమంటే మూడు జతల యూనిఫామ్ తయారవుతుంది. అదే మాదిరిగా షూస్ ఇస్తున్నారు, మంచి బ్రాండెడ్ కంపెనీ షూస్, బెల్ట్, ఇవన్నీ కాక బ్యాగ్ అండి. బ్యాగ్ ఎంత క్వాలిటీ మెయింటైన్ చేశారంటే అంత క్వాలిటీ మెయింటైన్ చేశారు. At the same time one to five classes eight notebooks ఇస్తున్నారు. One to five classes eight notebooks ఇస్తున్నారు. Upper primary and high school పిల్లలకైతే దాదాపు పదమూడు నుంచి పదహైదు బుక్కులు, నోట్బుక్లు ఇస్తున్నారు. ఒక్కో book cost private I mean book స్టాల్కి వెళ్తే దాదాపు ఎనభై నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఉంది. అలాంటి బుక్కులు ఇస్తున్నారు. ఇవన్నీ బేస్ చేసుకుంటే ఒక బ్యాగ్ అయితేనేమి, షూలు అయితేనేమి, బెల్ట్ అయితేనేమి, యూనిఫామ్ అయితేనేమి, ఇవన్నీ కంపేర్ చేసుకుంటే టోటల్గా మూడు వేల నుంచి మూడున్నర వెయ్యి ఖర్చు వస్తుంది ఒక బాలిక పైన, ఒక బాలుడి పైన స్కూల్లో. ఇంత ప్రభుత్వం ఎప్పుడూ లేదు, ఇలాంటి ప్రభుత్వం ఎక్కడా లేదని చెప్పేసి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. తల్లికి వందనం అయితేనేమి, ఆ పిల్లలకు యూనిఫామ్ అయితేనేమి, ప్రతి ఒక్కటి చూస్తుంటే ఈరోజు ఇంకొక విషయానికి తల్లికి వందనంలోనే భాగంగా mid day meal mid day meal అనేది ఈసారి టోటల్గా మెనూ మార్చేశారు. ఆ మెనూలో ఇన్ని రోజులు లావు బియ్యం పెట్టేటోళ్ళు, ఇప్పుడు సన్న బియ్యం. సన్న బియ్యం కూడా బ్యాగులు ఇచ్చేయడమే కాదు, ఆ బ్యాగుకు సంబంధించిన క్యూఆర్ కోడ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ పెడితేనే ఆ బ్యాగ్ ఓపెన్ అయ్యేటట్టు. ఇక్కడ ఎన్ని బ్యాగులు ఓపెన్ అవుతాయో అక్కడ పార్టీ ఆఫీస్ కూడా తెలుస్తుంది అనమాట. ఈ టైంలో ఈ స్కూల్లో ఈ మిడ్ డే మీల్ ప్రోగ్రాంలో ఇన్ని బ్యాగులు, ఇవాళ సోమవారం ఇన్ని బ్యాగులు వాడారు, మంగళవారం ఇన్ని బ్యాగులు వాడారు, ఈ వారానికి సంబంధించి ఇన్ని బ్యాగులు తీశారని చెప్పేసి లిస్ట్ అవుట్ కూడా వస్తుంది. అంటే ఏ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని ఇది ఒక శుభ సూచకంగా నేను చెప్పగలను. ఎందుకంటే క్యూఆర్ కోడ్ కూడా పెట్టారనమాట. సన్న బియ్యం చూసారా, సన్న బియ్యం పెడుతున్నారు ఈ రోజు పిల్లలకి. ప్రతిరోజు గుడ్డు, ఎక్సెప్ట్ సాటర్డే, సాటర్డే తప్ప ప్రతిరోజు గుడ్డు, చిక్కీ ఇస్తున్నారు. చిక్కీ అట్ the same time వాళ్ళకి రాగి మాల్ట్ కూడా వన్ ఆఫ్ the మెనూలో రాగి మాల్ట్ ఉంది. ప్రతిరోజు ఎగ్గు, ప్రోటీన్తో కూడిన ఫుడ్ ఇస్తున్నారు. ఆకుకూరల్ని ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. వెజిటేబుల్స్ పైన ఎక్కువ దృష్టి సారిస్తున్నారు. పోషక ఆహారాలతో, పరిశుభ్రమైన భోజనంతో, ఈవెన్ మినరల్ వాటర్ కూడా కొన్ని స్కూల్స్లో పెడుతున్నారు. ప్యూరిఫైడ్ వాటర్ పిల్లలకి ఇస్తున్నారు. ఎంత బాగుందంటే కూటమి ప్రభుత్వం. ఈరోజు పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్స్ జరిగినప్పుడు వాళ్ళని వెళ్ళి పేరెంట్స్ మాట్లాడుతుంటే ఈరోజు మేము కూడా తినేసి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా వెజ్ రైస్ పెట్టారు, at the same time with egg curry పెట్టారు, కేసరి పెట్టారు, రాగి మాల్ట్ ఇచ్చారు. వన్ కాదండి ఎగ్స్ టూ ఇచ్చారు ఒక్కొక్కరికి. ఎంత బాగా తిన్నామో మేము కూడా, ఎంత ప్యూ ఎంత నాణ్యంగా ఎంత టేస్టీగా ఉందో ఫుడ్ కూడా. పిల్లలు ఎంత బాగా సర్వ్ చేస్తూ పిల్లల పేరెంట్స్తో మేము కూర్చొని ఈరోజు చాలా బాగా తినేసి రావడం జరిగింది. చాలా సంతోషంగా కూడా ఉంది. ఇకపోతే సూపర్ సిక్స్ పథకాలలో ఇంకొకటి, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయ సహాయం అనింది కూటమి ప్రభుత్వం. ఆ కూటమి ప్రభుత్వం చెప్పినట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రైతు ఆర్థిక సహాయంతో పాటు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే ఆర్థిక సహాయం కలిపి ఇరవై వేలు రైతు యొక్క అకౌంట్లో చేర్చే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వంది. అది కూడా ప్రణాళిక సిద్ధమయ్యింది. అతి త్వరలో, ఎన్నో నెలలు లేదండి, అతి త్వరలో ఈ వారంలో ఒక రెండు మూడు రోజుల్లో రైతు యొక్క ఖాతాలో ఈ ఆర్థిక సహాయం ఇరవై వేలు అనేది సెంట్రల్ ప్లస్ స్టేట్ రెండు కలిపి ఇరవై వేలు జమ చేయనుంది. ప్రతి మహిళలకు మేనిఫెస్టోలో చెప్పినట్టు, సూపర్ సిక్స్ పథకాల్లో చెప్పినట్లు ఉచిత బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం అనేది రాబోయే ఎనిమిదవ నెలలో ఆగస్టు పదిహేను నుంచి అమలు చేయబోతుంది కూటమి ప్రభుత్వం. ఇలా చూసుకున్నట్లయితే చెప్పిన సూపర్ సిక్స్ ప్రిన్సిపల్స్లో అన్ని ఆల్మోస్ట్ ఆల్ రీచ్ అయిపోయాయి. ఇకపోతే ప్రతి ఒక్క మహిళ ఖాతాలో పదిహేను వందలు జమ చేస్తానని చెప్పినట్టు కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉంది. అది కూడా అతి త్వరలో జరగబోతుంది. ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారు అధిష్టాన నేతలైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అతి త్వరలో ఈ శుభవార్త కూడా మహిళలకు రీచ్ అవ్వబోతుంది. వారి వారి అకౌంట్లో పద్దెనిమిది ఏళ్ళ నుండి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో, యాభై సంవత్సరాలు లోపు ఉన్న ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో పదిహేను వందలు జమ చేయనుంది కూటమి ప్రభుత్వం. ఇకపోతే అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ అనేది గత ప్రభుత్వంలో టోటల్గా ఎక్కడే కానీ బీదవాడు పస్తుండే పరిస్థితే ఉంది, కానీ ఆ క్యాంటీన్ అనేది క్లోజ్ చేసేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా జరిగిన విషయం ఏదన్నా ఉందంటే ఐదు రూపాయలకే భోజనం. ఐదు రూపాయలకే ఎంతో నాణ్యంగా, ఎంతో రుచికరమైన పోషక విలువలతో కూడిన భోజనం అన్నా క్యాంటీన్ల ద్వారా, అంటే మన ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ల పేరుతో రెండు వందల ఆరు అన్నా క్యాంటీన్లు మన రాష్ట్రం మొత్తం, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఓపెనింగ్ జరిగింది. గత సంవత్సరం అయినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిదవ తేదీన ఓపెనింగ్ అనేది జరిగింది అన్నా క్యాంటీన్. అదే మాదిరిగా ఐదు రూపాయలకే మూడు పూటల ఆనందంగా ఆ పేదవాళ్ళనే లేకుండా ధనికులని లేకుండా ప్రతి ఒక్కరు హ్యాపీగా తింటున్నారు అన్నా క్యాంటీన్కి వెళ్ళి. ఇది కూడా ఆకలి తీర్చడం అనేది చాలా ప్రశంసనీయాల్సిన విషయమే. కాకపోతే అన్నా క్యాంటీన్లో డొక్కా సీతమ్మ గారి పేరుతో కూడా కొన్ని కొన్ని అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబడ్డాయి. ఎందుకంటే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు డొక్కా సీతమ్మ గారి పేరుతో చాలా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలి. డొక్కా సీతమ్మ గారంటే ఆమె ఎవరు వెళ్ళినా, ఎలాంటి వాళ్ళు వెళ్ళినా లేదు అనే తత్వం లేదు. ఆమె స్వయంగా వండి పెట్టి వడ్డించి మరి వారి ఆకలి తీర్చి పంపించేది. ఎంత అర్ధరాత్రి వెళ్ళినా ఆమె స్వయంగా అన్నం పెట్టి వాళ్ళను వడ్డించి తీసుకెళ్లే పెట్టే మనస్తత్వం ఉంది కాబట్టి అలాంటి మహనీయురాలు పేరు పెట్టాలని చెప్పేసి డొక్కా సీతమ్మ గారి పేరు చేర్చబడింది మన అన్నా క్యాంటీన్లో. అదే మాదిరిగా ఆ ఇంకోటి తీసుకొస్తే మేనిఫెస్టోలో లేదు, లేకపోయినా మధ్యాహ్న భోజన పథకం, మిడ్ డే మీల్ అనేది ఇంటర్మీడియట్ విద్యార్థులకు కంపల్సరీ పెట్టాలని చెప్పేసి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు ఈ ప్రణాళిక తీసుకొచ్చారు. తీసుకురావడమే కాకుండా అమలు చేసి కూడా దాదాపు ఆరు నుంచి ఏడు నెలలు అయిపోతుంది. ఇది చెప్పలేదు, కానీ చెప్పినవే కాదు చెప్పకూడని కూడా చేసి చూపిస్తుంది మన కూటమి ప్రభుత్వం. ఇది ఒక మైలు రాయి. మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ విద్యార్థులకు పెట్టడం అనేది కూడా మేనిఫెస్టోలో లేదు, కాకపోతే మళ్ళీ కూడా తీసుకొచ్చారు. ఇది కూడా one of the milestone అని చెప్పొచ్చు కూటమి ప్రభుత్వంలో. మన సిక్స్ ప్రిన్సిపల్స్లో భాగంగా చెప్పినటువంటి మాట మేనిఫెస్టోలో యువతకు దాదాపు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు చెప్పారు. ఈ ఐదు సంవత్సరాల లోపల ఆ ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి ప్రణాళిక సిద్ధం చేస్తుంది మన కూటమి ప్రభుత్వం. అది కూడా అతి త్వరలో జరగబోతుంది. అంటే ఒక సంవత్సరానికి కేటాయించి ఇన్ని ఉద్యోగాలు, ఒక సంవత్సరానికి కేటాయించి ఇన్ని ఉద్యోగాలని డివైడ్ చేసుకుంటూ ఏ ఏ సంవత్సరం ఎన్నెన్ని ఉద్యోగాలు ఏ ఏ శాఖలో ఇవ్వాలని చెప్పేసి డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ సిక్స్ ప్రిన్సిపల్స్ లో భాగంగా ఈ ప్రిన్సిపల్ కూడా నెరవేర్చబోతున్నారు అని మరొక్కసారి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క కూటమి అధికారులకు, కార్యకర్తలకు మనసుపూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much. జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై లోకేష్ గారు, జై షాజహాన్ బాషా గారు, జై హింద్. నమస్తే.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం News Zone TV ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.